నిరంతరం శ్రీనివాస ప్రాప్త్యర్థం కుడితిపాలెం గ్రామస్థితాః ఉప విద్యుత్ కేంద్ర నిర్మాణ సమయే సకల సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఓం ద్రవంతే రాజా వరుణో దేవో బృహస్పతః ధ్రువంతే స్మరామి. శంకుస్థాపన ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తకాలే సకల సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ.
రావాల్సిందిగా కోరుతున్నాం. సరే, ముఖ్యమైన అధికారులు, అదేవిధంగా నాయకులు, నీటి సంఘం.
ఇవ్వబడుతుంది. దాంతోపాటు తొమ్మిది గంటల వ్యవసాయ విద్యుత్ కరెంటు ప్లస్ ఆక్వా రైతులకు కూడా మంచి వోల్టేజ్. ఇది కాకుండా మనకు ప్రభుత్వము పర్యావరణ హితం కోసము ఈరోజు సోలార్ ఎనర్జీ సంస్థకి ఇచ్చేసేసి అతను ఆదాయాన్ని కూడా పొందవచ్చు. దీని ద్వారా అందరూ దీనికి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా తన ఇంటి పైకప్పుపై సోలార్ని ఇన్స్టాల్ చేసుకొని అతను కోరిక అనుకుంటాను. దాన్ని ఇన్ని రోజులకి మేడం గారి ద్వారా సాకారం అవుతుంది. ఈ సబ్స్టేషన్ కోసం మేడం గారు చాలా ప్రయత్నం చేసి సబ్స్టేషన్ సాధించారు. మేడం గారితో పాటు కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసి కళ్యాణ్ రెడ్డి గారు కూడా కంటిన్యూస్గా మానిటర్ చేసి ఈ సబ్స్టేషన్ ఈనాడు ఇక్కడ ప్రారంభ ప్రారంభోత్సవం చేయడానికి కారకులయ్యారు. వారికి విద్యుత్ సంస్థ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవే కాకుండా ఈనాడు మన ప్రభుత్వం ఆర్డిఎస్ స్కీమ్ ద్వారా ఇరవై నాలుగు గంటలు విలేజెస్ అన్నిటికీ నిరంతరంగా త్రీ ఫేజ్ సప్లై సరఫరా చేయడానికి కోవూరు కాన్స్టిట్యున్సీలో తొంభై కోట్లు ఖర్చు పెట్టి పనులు జరుగుతూ ఉన్నాయి. దీని ద్వారా మన గ్రామ గ్రామాల్లో కూడా ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేజ్ సప్లై వస్తుంది. దీనివల్ల ఇక్కడ గ్రామాల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, కళ్యాణ మండపాలు అన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఒక విషయము, ఇప్పుడు మన ప్రభుత్వము మన ఇంట్లో ఉన్న లోడుని, అంటే మనం సర్వీస్ తీసుకున్నప్పుడు వన్ కిలో టూ కిలో తీసుకుంటాము. తర్వాత మన మనకున్న ఒక అవసరాలను బట్టి మన లోడ్ని పెంచుకుంటూ ఉంటాం. పెంచుకున్నప్పుడు ఆ రిమైనింగ్ లోడ్ని మనం రెగ్యులేట్ చేసుకు చేసుకోవడానికి ప్రభుత్వం ఇప్పుడు యాభై శాతం రాయితీతోటి అవకాశం కల్పించింది మనకి. కాబట్టి మనకున్న ఎక్సెస్ లోడ్ని ఈ యాభై శాతం రాయితీతోటి మనము పే చేసి టోటల్ టోటల్ లోడ్ని రెగ్యులేట్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే ఆ విలేజ్లో ఎంత ట్రాన్స్ఫారం పెట్టాలి మనం అదంతా మనం అసెస్ చేసుకొని కరెక్ట్ ట్రాన్స్ఫారం పెట్టుకుంటే మనకు మంచి వోల్టేజ్తో కరెంట్ వస్తుంది. ఈ కుడితిపాలెం.
ఎంపీ గారిది నాది అయితే మా వెనకాలండి నిద్రలేసినప్పటి నుంచి సాయంత్రం వరకు మేము కనిపించినప్పుడల్లా సబ్స్టేషన్ లేకపోతే చాలా కష్టం చాలా కష్టం అని చెప్పింది. మమ్మల్ని అంత ఫోర్స్ చేసి మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే విధంగా చేసింది కళ్యాణ్ రెడ్డి. ఒక అందుకు చెప్పాలంటే సో మనకి నెల్లూరు జిల్లాలోనే మనకే మన కోవూరు కాన్స్టిట్యున్సీకే రెండు సబ్ స్టేషన్స్ రావడం జరిగింది ఇప్పుడు వరకు. దానికి ముందుగా మనం గొట్టిపాటి రవి గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరఫున, కోవూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు మన ప్రభుత్వం గురించి. అభివృద్ధి అంటే మాటలు చెప్పి వదిలేసే ప్రభుత్వం కాదు, చేతల్లో చేసి చూపించే ప్రభుత్వం అని అందరికీ తెలుసు మీకు అందరికీ. ఎందుకంటే మనము అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తుంటే మనకి ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో గుంతల రోడ్లు పూడ్చుకున్నాం, ఎన్నో దగ్గరలా ఇళ్ల స్థలాలకి ఆల్రెడీ రెడీ చేసుకుంటున్నాం. రేపు రాబోయే ఏప్రిల్ ఏప్రిల్ ఎండ్ నుంచి మే నుంచి ఇళ్ల స్థలాలు కూడా అందరికీ ఇవ్వబోతున్నారు. ఇదే విధంగా ఈ సబ్స్టేషన్ లాంటి ఇలాంటివి కూడా ప్రజలకి ఏదైతే మేలు జరగద్దో దాని మీదే దృష్టి పెట్టి మన ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన ఎన్నో అవాంతరాలన్నింటినీ దాటుకుంటూ చిన్నగా ప్రజల లోపలికి వస్తూ ప్రజలకి ఏం కావాలో వాళ్ళతో మమేకమై వాళ్ళ గురించి తెలుసుకొని నిదానంగా చేసుకుంటూ వస్తున్నాము. అలాంటిది ఒకటే ఇక్కడ ఈరోజు మనకి ఈ సబ్ స్టేషన్ రావడం. ఎందుకంటే ఈ సబ్ స్టేషన్ వల్ల రైతులు ఉన్నారు, ఆక్వాకల్చర్ ఉంది, వాళ్ళు ఈ సబ్ స్టేషన్స్ లేకపోతే షార్ట్ సర్క్యూట్స్ వచ్చి పవర్ డౌన్ అయిపోయి వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లో ఇవి రెండు కావాలి అంటే వెంటనే మనకి ఈ రెండు ఇవ్వడం జరిగింది. దానివల్ల ఆల్రెడీ అక్వా రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తెలుసు. ముందుగా మన ప్రభుత్వం మొన్న మీరందరూ చూశారు, మొన్న జరిగిన మన వరి కోతలు, వడ్లు ఇవన్నీ మీరు కూడా ఇక్కడ ఈ మండలంలో కూడా చాలా మంది రైతులు దానివల్ల లబ్ధి పొంది ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే నాకు కొన్ని మండలాల రైతు రైతు నాయకులు వచ్చి చెప్పడం జరిగింది, ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు పడ్డం ఇప్పటి వరకు లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అధికారంలో, అదేవిధంగా మన మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారి కృషితో, మన కలెక్టర్ గారి కృషితో మనకి అందరికీ కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడ్డాయని, రైతులకి మంచి రేట్ వచ్చిందని, ఒక నెల్లూరు జిల్లా జీడిపి రెండు వేల మూడు వందల కోట్లు ఈ వరి వల్ల వచ్చిందని చెప్పి నిన్ననే నాకు వేరే అధికారులు చెప్పడం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వం మొట్టమొదట ఆ రైతులకి ఎలా న్యాయం చేసిందో, రాబోయే రోజుల్లో మన అక్వా రైతుల సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు తప్పకుండా మనం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా S S revamp distribution sector scheme పథకం ప్రవేశపెట్టింది. దానివల్ల కూడా ఆర్డిఎస్ఎస్ పథకంలో భాగంగా మన కోవూరు నియోజకవర్గంలో తొంభై కోట్లు వెచ్చించి three phase power lines, thirty three K V lines, అదనపు ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. మనకి కోవూరు నియోజకవర్గంలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎందుకంటే గుమ్మళ్ళ దిబ్బ వాళ్ళు కూడా నిన్న రావడం జరిగింది కోవూరులో. వాళ్ళు పదిహేను సంవత్సరాలు అయిందంటే Gummalla Dibba area I mean develop చేసి ఈ రోజుటికి దాంట్లో ఒక్క పోల్ కూడా లేదని చెప్పి నా దగ్గరికి రావడం జరిగింది నెల రోజుల క్రితం. ఈ నెల రోజుల్లో గుమ్మళ్ళ దిబ్బలో వంద ఎలక్ట్రికల్ పోల్స్ వేసి విద్యుత్ అధికారులు మనకి ఎంతో సహాయపడ్డారు. వాళ్ళకి అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను. ఇది అందరూ కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనము రాబోయే రోజుల్లో మన పిల్లలకి, మన భవిష్యత్తు మన పిల్లలు, ఆ పిల్లలకి రాబోయే యువతరానికి మనం ఈ పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించాలి అంటే మనము ఇప్పుడు మన ముందుకు మీకందరు మీరందరూ ఇనే ఉంటారు సోలార్ పవర్ గురించి. సో ఈ సోలార్ పవరు అన్ని ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఫ్రీగా ఇస్తున్నారు. దానివల్ల మీ ఇంటి పైన ఇక్కడ చూసారు కదా మీరు అందరికి ఈ సోలార్ చూడండి, ఇవి మీ ఇంటి పైన పెడతారు. అది మీరు ఎంత కరెంట్ వాడుకుంటారో ఆ మిగిలిపోయిన కరెంట్ ఛార్జీ ఒకటి లేకుండా పోతుంది మీకు. వన్ కిలో వాట్కి నూట యాభై యూనిట్లు వస్తుంది. దాన్ని మీరు ఎంత వాడుకుంటారో దానికి మీకు కరెంట్ బిల్లు ఉండదు. ఆ మిగిలినది తిరిగి మీ అకౌంట్లలో మీకే డబ్బులు వస్తాయి. ఆ మిగిలిపోయింది ఎక్కువ కొంతమంది కొంచెమే వాడతారు, మీరు వెళ్ళిపోతారు, పొగులంతా ఏముండదు, పనులకు పోతారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్ మన కాలనీస్లో చెప్తున్నాను, వెళ్ళిపోతారు అనుకోండి, లాక్ చేసేసి ఉంటారు. మీరు ఇంకా మళ్ళా సాయంకాలం వచ్చేదాకా వాడరు కాబట్టి మీకు అంత అవసరం ఉండదు, అది మిగిలిపోతుంది. దానివల్ల మీకు డబ్బులు వస్తాయి వెనకాలకి. అలాగే ఇప్పుడు మనకి ప్రధానమంత్రి సూ సూర్యశ్వర్ ముఫ్త్ బిజిలీ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ పవర్ వినియోగాన్ని ప్రోత్సహిస్తూ సోలార్ ప్యానల్స్ పై అనేక సబ్సిడీలు ఇస్తుంది. ఇది ఎస్సీ ఎస్టీ ఈ పథకం ద్వారా వంద శాతం సబ్సిడీతో ఇంటి అవసరాల కోసం సోలార్ యూనిట్లు పెట్టుకోవచ్చు. బీసీలకు కేంద్ర ప్రభుత్వం యూనిట్ కాస్ట్లో అరవై వేల రూపాయలు సబ్సిడీ ప్రకటిస్తే మన రాష్ట్రం కూడా బీసీల కోసం అదనంగా ఇంకొక ఇరవై వేలు కూడా ఇవ్వబోతుంది. ఇంకా అది జీవో రాలేదు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు బీసీల కోసం అది కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సబ్సిడీలన్నీ మీరు వాడుకొని, ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, ప్రతి ఇంట్లో ఒక యువకుడు ఉండే ఉంటాడు, ఏదో యువతి ఉండే ఉంటుంది. సో మీరందరూ కూడా ఈ సోలార్ పవర్ గురించి కొంచెం స్టడీ చేసి రాబోయే రోజుల్లో మీ ఫ్యూచర్ని మీరు బాగు చేసుకోవాలి. మీ తల్లిదండ్రులకి అవగాహన కల్పించి ఇంటి మీద సోలార్ పవర్ వచ్చేటట్టు చేసుకోవాలని, ఎస్ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎంతో మీకు కరెంట్ బిల్లులు మిగిలిపోతాయి.
అదేవిధంగా బీసీ కాలనీస్లో కూడా మీకు పవర్ బిల్స్ మిగిలి అదనంగా మీ అకౌంట్లో మళ్ళీ డబ్బులు పడ్డమే కాకుండా మీకు సబ్సిడీలు వస్తాయి. దీనికోసం పెట్టబోయే దాంట్లో లోన్ కూడా వస్తుంది.